మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఎవరైనా అప్రజాస్వామిక పద్ధతిలో హింసించబడుతూ ఉంటే, ఎవరినైనా కక్షపూరితంగా వేధిస్తూ ఉంటే, ఎవరినైనా ఇష్ట రీతిన హింసిస్తూ ఉంటే, అరే బాబు అటువంటి విధానాలను మనం అందరం ఖండించాలి. ఖండించుకొని ఈరోజు సంకలు గుద్దుకున్నాడు, రేపు అదే పరిస్థితుల్లో అదే లైన్ మీద నిలబడితే నెత్తి కొట్టుకుంటాడు, గావు కేకలు పెడతాడు. ఈరోజు సంతోషపడ్డాడు రేపు బాధితుడు అవుతాడు, ఈరోజు బాధితుడైనాడు రేపు సంతోషపడచ్చు. నీలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఎప్పుడైనా అప్రజాస్వామిక విధానాలను ఖండించాలి. ఎప్పుడైనా కూడా చెత్త చెత్త నాన్ సెన్స్ ఇటువంటి మాటలకు దూరంగా ఉండాలని చాలాసార్లు చెబుతారు. చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం. మొన్నటికి మొన్న సాక్షిలో ఒక డిబేట్ పెడితే ఆ డిబేట్లో ఒక ప్యానలిస్టు ఏదో రిపోర్ట్ను కోట్ చేసుకుంటూ ఒక పదం మాట్లాడితే దాన్ని కొమ్మినేని గారికి అటాచ్ చేసి, కొమ్మినేని గారిని అరెస్ట్ చేసి, కొమ్మినేని గారికి అటాచ్ చేసి, కొమ్మినేని గారిని అరెస్ట్ చేసి, దానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అటాచ్ చేసి, జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారికి అటాచ్ చేసి, సాక్షి మీడియా మీద ఆ చివరిన విజయనగరం నుంచి ఈ చివరిన అనంతపురం వరకు దాడులట, ఆ శ్రీకాకుళం చివరి నుంచి అనంతపురం వరకు దాడులట చూస్తూ ఉన్నారు. దాడులు సమర్థించారు, దాడులు ఎగేసుకొని మహిళల గురించి మాట్లాడితే ఊరుకుంటారా, వాళ్ళ గురించి మాట్లాడితే ఊరుకుంటారా అని మద్దతు ఇచ్చి సురకానందం పొందారు. సీన్ కట్ చేస్తే ఎంత బండరాళ్ళు ఆ మహా టీవీ మీద కాళ్ళ మీద పడేసి ఇంత ఇంతలా బండరాళ్ళు. కాలం ఎవరిని వదిలిపెట్టదు, అందరి దూలా తీర్చేస్తుంది, కొంచెం వెనక ముందు అంతే. అందుకే ఎప్పుడైనా కనుక పద్ధతి అనేది ఒకటి ఉండాలి, ప్రజాస్వామ్యం ఉండాలి, రాజ్యాంగం ఉండాలి, చట్టం ఉండాలి, నిబంధనలు ఉండాలి. అవి ఎవరినైనా కంట్రోల్ చేసేది. అప్పుడు ఎగేసుకొని సంఘాలు గుద్దుకున్నారు, ఇప్పుడు గావు కేకలు పెడుతూ ఉన్నారు. చూశారా కర్మ బండరాల రూపంలో ఎట్లా రిటర్న్ ఇచ్చిందో. ఒక సాక్షి మీద దాడి జరిగినప్పుడు వాళ్ళకి సంబంధం లేకుండా దాడి జరుగుతుంది, తప్పు అని చెప్పిందంటే, తప్పు అని చెప్పి ఉండింటే ఈరోజు నీ గావు కేకలకు విలువ ఉండేది, విలువ ఉండేది. ఒక వ్యక్తి ఒక రెండు ఏదో వ్యభిచారి అని ఒక పదం వాడాడు నివేదికను ఆధారంగా చేసుకుని అంటే దానికి ఎవరెవరికో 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 సంబంధం లేకుండా ముడిపెట్టి ఏకంగా అరెస్ట్ల వరకు పోయిండు. మరి ఈరోజు ఈయన అరెస్ట్ చేయాలి కదా, ఈ మహాన్యూస్ ఓనర్ని, దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయండి, మహాన్యూస్ ఓనర్ని అరెస్ట్ చేయాలి కదా. ఎందుకంటే ఆయన కూతలు కూర్చున్నాడు టీవీలో కూర్చొని, ఆయన ఛానల్లో కూర్చొని ఎప్పుడు కూతలే. వీళ్ళెందుకు జర్నలిస్టులు డబ్బులు ఉన్నాయి, ఎవరిదో వాళ్ళ వాళ్ళు ఎవరో సంపాదించినట్టు ఛానల్ పెట్టుకొని చెత్త అంతా ప్రసారం చేస్తుంటారు.
ఎంత దారుణం ఆ కథనాలు బండరాళ్ళు కర్మ రిటర్న్ ఇచ్చినాయి. ఈరోజు మీడియా మీద దాడి, ప్రజాస్వామ్యం మీద దాడి, నీకు హక్కేడుందిరా బాబు? నేను ఖండిస్తా, నీ మీద నీ ఆఫీస్ మీద జరిగిన దాడి నేను ఖండిస్తా, నాకు ఆ హక్కు ఉంది కాబట్టి. నీకే హక్కు ఉందిరా బాబు? బూతులు మాట్లాడి నీచత్వం ప్రదర్శించి నువ్వేదో ఆ పక్కన తలుపు దగ్గర కాపలా కాసినట్టు, నువ్వేదో వాళ్ళ బెడ్ దగ్గర కాపలా కాసినట్టు నువ్వు మాట్లాడి ఎవడెవడు చేసుకుంటే నీకెందుకు రా అబ్బా? వాడేమన్నా చేయించుకున్న వాళ్ళు చేసిన వాళ్ళు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? ఒకవేళ నిజం అనుకుంటే ఎందుకు ఈ నీచత్వం నీకెందుకు? ఆ బెదిరించినట్లు ఆడియోలు చూపెట్టరా మరి? ఎవరైనా సరే చూపెట్టండి. చెత్త ఎందుకు? ఒకరి క్యారెక్టర్ని ఎందుకు అసాసినేట్ చేయడం? అది దాన్ని జర్నలిజం అంటారా? దాన్ని జర్నలిజం అంటారా? నీచత్వం బండరాలు వచ్చి పడ్డాయి. ఈరోజు ఖండించేవాడు వీళ్ళ భాషను ఖండించడా? ఈరోజు ఖండించేవానికి సిగ్గు లేదా? మన సాక్షి మీద దాడులు ఖండించాలని సెన్స్ లేదా? ఎవరికైనా సరే నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మీడియా అని చెప్పి అనడం, ఏమి అనుకున్న దాడులు చేయడం, లేనిపోయిన అబద్ధాలన్నీ ప్రచారం చేయడం ఛానళ్ళలో కూర్చొని. రేపు జనమే తిరగబడతారు. ఇప్పుడు పార్టీ కార్యకర్తలు తిరగబడుతున్నారేమో, జనానికి విసుగు రేగితే జనమే తిరగబడతారు. ఇప్పుడు ఏమన్నా కనుక బాత్రూంలలో ఇంకేమైనా రూమ్లలో దూరుకొని ఏమైనా గల్లు పెట్టుకున్నారేమో, ఇంకా జనం తిరగబడితే బాత్రూమ్ గల్లుగా నెగిస్తాన్ని లోపలికి వచ్చేది అంటారు. అవును, నేను తనడానికి ఖండిస్తా, నా తత్వం అది కాదు. కోట్ల మంది లక్షల మంది అలాగే ఉండరు కదా. ఎవడినైనా విమర్శించే హక్కు ఉంటుంది. ఎలా విమర్శించాలి? ఏంటివి కథనాలు? ఎవడు ఊరుకుంటాడు? ఎవడైనా కాలింది కదా బండరాళ్ళు వేశారు. గావుకేకలు పెడితే ఎట్లా? మొన్న సమర్థించావు కదా సాక్షి మీద దాడులు సంబంధం లేకపోయినా, ఇప్పుడు నువ్వు డైరెక్ట్ నువ్వు ఓనర్ నువ్వే కదా సంబంధం, బండరాళ్ళు విసిరేశారు వాళ్ళు వచ్చి. ఖండిస్తున్నా, ప్రతి ప్రజాస్వామ్యవాది ఖండించాలి. ఆ ఖండించడానికి కూడా హక్కు ఉంటుంది. చంద్రబాబు గారు ఖండించే హక్కు ఉందా? తన ప్రభుత్వంలో సాక్షి మీద దాడులు జరిగితే ఏం చేశారు? ఉప ముఖ్యమంత్రి గారు ఖండించే హక్కు ఉందా? మన సాక్షి మీద దాడులు జరిగితే ఏం చేసిండ్రు కదా? లోకేష్ గారికి ఖండించే హక్కు ఉందా? ఏం చేసిండ్రు దాడులు జరిగితే? సంబంధం ఉందా వాళ్ళకు? వాళ్ళకి సంబంధం ఉందా సాక్షి మీడియాకు? ఇక్కడ ఈ ఓనరే కూర్చొని కూతలు పిచ్చి కూతలు కూతున్నాడు. ఆ కూతలను ఖండించరా? రాళ్ళదాడిని మాత్రం ఖండించరా? వాళ్ళు ఇంకా నిలబడి మా మీడియా గొంతు ఆపలేరు ఆపలేరు. ఏంది నీ మీడియా గొంతు? అందరికీ అక్రమ సంబంధాలు కలపడమా? యోని బిడ్డకి ఎవరు తండ్రు హెడ్డింగ్లు పెట్టడమా? ఎవడు ఎవరి దగ్గర పడుకున్నాడు సంబంధం లేకుండా నీ పిచ్చి కూతలన్నీ కూసుకుంటూ పోవడమా?